జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ వెన్నుపోటు దినం అంట. అదేందో నాకు అర్థం కాదు. వెన్నుపోటు దినం అని పేరెత్తే అర్హత జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి పార్టీకి ఉందా? లేదే. ఎట్టుంటది? ఒక తండ్రి తండ్రి ముఖ్యమంత్రి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి ఉంటే నలభై మూడు వేల కోట్ల కుంభకోణంలో ముద్దాయి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి సీఎం ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో నువ్వు సంపాదించింది నలభై మూడు వేల కోట్లు. ఈ దేశంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కొడుకుగా నలభై మూడు వేల కోట్లు ఓపెన్ గా పట్టుకొని సిబిఐ కేసు పెట్టిందంటే, రెండు వేల పన్నెండులో పెట్టిందంటే, థర్టీన్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందంటే, నీకు వెన్నుపోటు అని పేరెత్తే అర్హత నీకుందా? పదం పలికే అర్హత ఉందా? అయిపోయింది. ఆ నలభై మూడు వేల కోట్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని సంపాదించావు, కాంగ్రెస్కి ఎన్నుపోటు పొడిచావు, ఎన్నుపోటు పెట్టి సొంత పార్టీ పెట్టావు. నువ్వా మాట్లాడేదంట. ఈ రోజు జనాన్ని ఎన్నుపోటు పొడిచావు. నువ్వు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు నువ్వు కలిసిన కల్తీ మద్యం తాగిచ్చి వేల మందిని చంపి లక్షల మందిని బెడ్రిడెన్ చేసావు, మంచం ఎక్కించావు. ఎంత ఈరోజు సిఐడి ఎంక్వైరీలో ఇప్పటికి తేలింది మూడు వేల రెండు వందల కోట్లు. ఒక బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. ఒక టూ జీ స్కామ్ ఎంత? వందల కోట్లు. నీ స్కామ్ ఎంత? అప్పుడు నలభై మూడు వేల కోట్లు, ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్లు. మైనింగ్ స్కామ్ తీస్తే ఎంత? ఈ లిక్కర్ స్కామ్ లో అనఫిషియల్ సేల్స్, అనధికారికంగా అమ్మిన సేల్స్ తీస్తే మరెంత? ఈరోజు నువ్వా వెన్నుపోటు దినం నడిచేది నడిపేది జనాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినోడివి. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినోడివి.